D seven ప్రేక్షకులకు నమస్కారం. కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని లక్ష్మీనారాయణపురం దళితులు సాగు చేసుకుంటున్న భూములను ఆష్ రిపీట్ ఆక్రమించిన గ్రామ పెత్తందారులపై తక్షణమే చర్య తీసుకోవాలని కోరుతూ రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కావేటి వెంకటేశ్వర్లకు మంగళవారం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ అధ్యక్షులు గర్నిపూడి ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ,
కొత్తపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో లక్ష్మీనారాయణపురం గ్రామ సర్వే నెంబర్ రెండు వందల ఒకటి బై ఏడు సుమారు ఒక ఎకరం భూమిని అదే గ్రామానికి చెందిన పెత్తందారులు ఆక్రమించి గత నలభై సంవత్సరాలు సాగు చేసుకుంటున్న దళితులపై దౌర్జన్యానికి దిగుతూ దళితులకు లోన్ ఇప్పిస్తానని మాయ మాటలు చెప్పి వాళ్ళ చేత వేలిముద్ర వేయించుకొని భూమి కాజేయాలనే పన్నాగంతో దళితులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ గ్రామ పెత్తందారులపై విచారణ జరిపించి న్యాయం చేయకపోతే దళితులతో కలిసి ఆందోళన చేస్తామని, ఈ సందర్భంగా దళితులకు అండగా ఉంటామని తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దళిత సేవా దర్శి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి రాచపూడి మోషే, గంగవరపు నాగేష్, రాచపూడి సునీల్ అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఏంటంటే మాట్లాడతా. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు కొత్తపల్లి సంబంధించినటువంటి ఎస్సీలు బీసీలు సాగు గత నలభై సంవత్సరాల నుంచి సాగు చేసుకున్న భూమి లక్ష్మీనారాయణపురం గ్రామానికి చెందినటువంటి సర్వే నెంబరు రెండు వందల ఒకటి బై ఏడులో దాదాపు రెండు ఎకరాల భూమి ఉంది. ఆ భూమిని వీరు దాదాపు నలభై సంవత్సరాల నుంచి కంది అదేవిధంగా సాగు చేసుకుంటూ ఉన్నారు. కానీ ఆ ఊళ్ళో ఉన్నటువంటి గ్రామ పెత్తందారైనటువంటి ముత్తినీడి శివారెడ్డి వీళ్ళపై దౌర్జన్యం చేసి ఈ భూములకు రాకుండా అడ్డుకోవడం అనేది దుర్మార్గమైన చర్య. ఈ చర్యను ఖండిస్తూ అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ గౌరవ తహసీల్దార్ గారికి ఎస్సీ ఎస్టీల తరఫున మేము అర్జీ ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ గారు పిలిచి ఎమ్మటి పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. సమస్య పరిష్కరించకపోతే మేము చేసే ఆందోళనకి ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పేదల భూములు రాకపోవటం అనేది గత నలభై సంవత్సరాలు సాగు చేసిన భూమి వాళ్ళు సాగు చేసిన భూమి మా భూమి అని చెప్పి అడ్డం తగిలి అడ్డం తగిలి వాళ్ళు సంత దొంగ సంతకాలు పెట్టేసుకోవడం చేత మీ లోన్ వస్తుందని చెప్పేసి దొంగ సంతకాలు పెట్టేసుకొని ఈ లక్ష్మీనారాయణపురం కొత్తపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో పేదలను ఇబ్బంది పెట్టేటువంటి శివారెడ్డిపై ఖచ్చితంగా చర్య తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.